హలో నమస్తే ఫ్రెండ్స్. సో మార్కెట్లో సీడ్ లేకపోయినా సరికి రైతులందరూ ఈ సీడ్ కోసం ధర్నాలు చేస్తూ ఉన్నారు, కానీ తగ్గేదే లేదంటున్నారు. సో మీరు ప్రస్తుతం ఏదైతే మనకు ఆదిలాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే గత వారం నుండి కూడా ఈ రోజు కూడా చాలామంది రైతులు లైన్లు కట్టుకొని నిల్చున్నారు సిక్స్ ఫైవ్ నైన్ కోసం. సో ఏంటంటే మనకు చూసుకున్నట్లయితే చాలామంది రైతులు ఈ సీడ్ని తీసుకుంటారన్నమాట. ఎందుకంటే ఈ సీడు మనకు పికింగ్ చేయడానికి కావచ్చు, కాయ సైజులో చూసుకున్నట్లయితే కొంచెం కొద్ది వరకు డిఫరెంట్ ఉంటుంది, కాయ సైజు కూడా కొంచెం లా ఉంటుంది. సో అదేవిధంగా ఏంటంటే మనము ఈ ఈ వీడియోలో ఈ సీడ్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈ సీడ్ ఎప్పుడు పెట్టుకోవాలి, దీని క్రాప్ డ్యూరేషన్ ఎంత ఉందో, కాయ సైజ్ ఎంత ఉందో, నెక్స్ట్ వచ్చేసి ఎకరానికి ఎంత దిగుబడి మనకు తీసుకోవచ్చు, ఏ నేలలో మనకు మంచిగా సెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందుగా రైతుకు సంబంధించిన ప్రతి ఒక్క సమాచారం మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో లేట్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ చేయండి. సో ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు చూసుకున్నట్లయితే నేను చెప్పేది ఒకసారి గమనించండి. మనకు ఎప్పుడైతే మనం లాంగ్ డ్యూరేషన్లో పత్తి ఉంచుతామో, ఎప్పుడైతే మనకు మార్చి వరకు పత్తి ఉంచుతామో, వాటర్ ఇచ్చి పత్తి ఉంచుతామో, అప్పుడే మనకు ఎక్కువ దిగుబడి సాధించవచ్చు. అప్పుడే మనకు పదిహేను క్వింటలు ఎకరానికి ఇరవై క్వింటలు దిగుబడి సాధించవచ్చు. సో మనము డిసెంబర్ వరకు సో మనం ఇట్లా డిఫ్ డిసెంబర్ వరకు కానీ ఇట్లా పత్తి పెట్టుకున్నట్లయితే కూడా మనకు అంత దిగుబడి రాదన్నమాట. సో ఎప్పుడైతే మనం మార్చి వరకు ఇట్లా ఉంచుకుంటామో, లాంగ్ డ్యూరేషన్ పత్తి విత్తనాలు పెట్టుకొని లాంగ్ డ్యూరేషన్లో పత్తి ఎప్పుడైతే పండిస్తామో, సో అప్పుడు పంటకాలం ఎక్కువ అవుతుంది, అప్పుడు అధిక దిగుబడి అనేది సాధించవచ్చు అన్నమాట. మనకు ఇరవై ఇరవై ఐదు క్వింటల్ వరకు కూడా దిగుబడి, ఎకరానికి ఇరవై క్వింటల్ వరకు కూడా దిగుబడి తీయచ్చు అన్నమాట. సో మనం rasi six five nine గురించి చూసుకున్నట్లయితే మనకు సో ఇది మనకు ఏ సాయిల్లో పెట్టుకోవాలి కానీ మనం చూసుకున్నట్లయితే మనకు మీడియం బ్లాక్ సాయిల్లో పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి అనేది మనం సాధించవచ్చు అన్నమాట. సో మనము దీని పంటకాలం కానీ చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ ఫైవ్ డేస్ లోపల మనకు పంటకాలం దీన్ని ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకు దీనికి కాయ సైజు బాగుంటుంది. కాయ పికింగ్ చేయడానికి మనకి ఎప్పుడైతే పత్తి తీసుకోవడానికి వేరడానికి అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో చాలామంది రైతులు దీన్ని ఏంటంటే కొద్ది వరకు ఈ ఏదైతే ఈ రసం పీల్చే పురుగులు ఎక్కువ అట్రాక్ట్ కావని తీసుకుంటూ ఉంటారు. సో చాలామంది రైతులు మాకు ఆదిలాబాద్ నిర్మల్లో కావచ్చు, చాలామంది రైతులు ఈ సీడ్ ఎందుకు ఎంచుకుంటారంటే వర్షాధారం పైన కాయ సైజ్ ఎక్కువ ఉంటుంది, తీయడానికి బెస్ట్ ఉంటుంది, కొద్ది వరకు యావరేజ్ కూడా మంచిగా వస్తుంది అనేది ఆ ఒక యావరేజ్ మంచిగా వస్తుందని తీసుకుంటూ ఉంటారు. సో కానీ మనం మంచి మేనేజ్మెంట్ చేసుకొని మనము ఏదైతే లాంగ్ డ్యూరేషన్లో కానీ ఉంచుకున్నట్లయితే, వాటర్ కానీ ఇచ్చుకొని ఉంచుకున్నట్లయితే దీంతో మనకు ఒక ఇరవై క్వింటల వరకు కూడా దిగుబడి సాధించవచ్చు అన్నమాట. సో మనం వర్షాధారం పైన అనుకో చూసుకున్నట్లయితే మనకు మంచి ఫర్టిలైజర్ వేసుకొని కూడా మనకు ఎనిమిది క్వింటల వరకు పది క్వింటల వరకు దిగుబడి సాధించవచ్చు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కానీ గత సంవత్సరం కానీ rasi six five nine పెట్టుకున్నట్లయితే ఎంత దిగుబడి సాధించారు. సో ఇది మనకు దీనికన్నా కూడా మంచి సీడ్ మార్కెట్లో అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు జైబేరి ఉంది, శ్రీకర సీడ్ జైఓ ఉంది, సూపర్ కాట్ ఉంది, మనకు నవనీత్ ఉంది. సో చాలా రకాల సీడ్స్ కూడా మనకు మార్కెట్లో అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయి. సో అవి కూడా మంచి దిగుబడి ఇచ్చే మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలే. సో అవి మీరు చూసుకున్నట్లయితే అవి కూడా తీసుకోవచ్చు, మంచి దిగుబడి దాంతో కూడా సాధించవచ్చు. సో మార్కెట్లో ఇంత లైన్లు నించుని కూడా మీకు అసలు ఒక రెండు ప్యాకెట్స్ కోసం ఇంత లైన్లు ఇన్ని రోజులు కష్టపడ్డా కూడా మీకు ఒక రెండు ప్యాకెట్లే ఇస్తున్నారని కూడా చాలామంది రైతులు అంటున్నారు. సో అవి లేకున్నా కూడా మీరు మంచి వేరే విత్తనాలు తీసుకొని మంచి దిగుబడి అనేది సాధించవచ్చు. సో ఈ వీడియో నచ్చితే ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మళ్ళీ ఏంటంటే మన దగ్గర సీడ్ డ్రిల్లర్ అనేది అవైలబుల్ ఉంది. సో ఈ సీడ్ డ్రిల్లర్ ద్వారా మనకు అన్ని రకాల పంటలు అనేది పెట్టుకోవచ్చు. మనకు కంది, పెసరి, మినుము, మొక్కజొన్న కావచ్చు, పత్తి కూడా కొద్ది వరకు పెట్టుకోవచ్చు అన్నమాట. మనకు సెట్టింగ్ చేంజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో మార్కెట్లో దొరికే అన్ని అయితే సీడ్ డ్రిల్లర్ కన్నా మనకు ఇది కూడా మనకు దానిలాగానే పనిచేస్తుంది. కొంత వరకు హెవీ మటీరియల్ అనేది యూజ్ చేయడం జరిగింది. సో మీరు తీసుకోవాలనుకుంటే కింద నంబర్ అయితే ఇస్తాను, ఆ నంబర్ కాల్ చేస్తే మీ దగ్గరలో డిటిడిసి లేకపోతే విఆర్ఎల్ సర్వీస్ మీకు పంపించడం అనేది జరుగుతుంది. సో వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video.